పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: మీతో నేను చెప్పునది ఏమనా, మీ శత్రువును ప్రేమింపుడు, మిమ్ము ద్వేషించే వారికి మేలు చేయుడు. లూకా 6వ అధ్యాయం 27వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, మనిషికి సహజంగా శత్రువును ద్వేషించడం సులభం. కానీ ప్రభువు మనకిచ్చిన ఆజ్ఞ మాత్రం విరుద్ధం. శత్రువులను ప్రేమించాలి, ద్వేషించే వారికి మేలు చేయాలి. ఈ వాక్యం మనకు సువార్త యొక్క లోతైన సత్యాన్ని తెలియజేస్తుంది. క్రైస్తవులు తన క్రియల ద్వారా యేసును ప్రతిబింబించాలి. మన ప్రేమ శత్రువుని కూడా తాకేంత వరకు ఉన్నప్పుడే మన జీవితం క్రీస్తులో నిండినదని చెప్పగలం. మనం కూడా శత్రువును ప్రేమిద్దాం, ద్వేషించే వారికి మేలు చేద్దాం, నిజమైన క్రైస్తవ జీవితం జీవిద్దాం. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, మమ్ము బాధించే వారిని ప్రేమించడానికి, ద్వేషించే వారికి మేలు చేయడానికి మీ ప్రేమను మా హృదయంలో నింపుము తండ్రి. మా బలహీనతలను అధిగమించి మీ ఆజ్ఞ ప్రకారం నడిచి మీ స్వరూపాన్ని ప్రతిబింబించేలా చేయుము తండ్రి. ఆమేన్. God bless you.